Hi friends, welcome to Sweety Kitchen. ఈరోజు జొన్నలతో ఆరోగ్యకరమైన గుగ్గిళ్ళ రెసిపీని అయితే ప్రిపేర్ చేసుకుందాం. జొన్నలతో రొట్టెలు, దోశలు, ఇడ్లీలు, కిచిడి, సంకటి ఇలా కాకుండా జొన్నలతో ఆరోగ్యంగా గుగ్గిళ్ళ రెసిపీ కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. అది ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో ఈ వీడియోలో అయితే చూసేద్దాం. రెసిపీ నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి తప్పకుండా, నచ్చకపోతే డిస్లైక్ చేయండి. ఇప్పుడు జొన్నలను అయితే నేను ఇక్కడ ఈ కప్పుతో ఒక కప్పు జొన్నల్ని పది గంటల సేపు నానబెట్టాను. జొన్నలు అనేవి బాగా ఎక్కువసేపు నానాలండి. ఇప్పుడు ఈ జొన్నల్ని కుక్కర్లోకి వేసేసుకొని మూడు కప్పుల నీళ్ళు వేసేసుకోవాలి. ఇందుట్లోకి రుచికి సరిపడా కొద్దిగా సాల్ట్ వేసేసుకొని బాగా మిక్స్ చేసుకొని పైన మూత పెట్టుకొని ఐదారు విజిల్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. జొన్నలు తొందరగా ఉడకవు కాబట్టి ఐదారు విజిల్లు ఉడికించుకోవాలి. మూత తీసి ఈ విధంగా జొన్నలు చూస్తే మనకి చేయితో మెదిపి చూస్తే జొన్నలు అనేవి సాఫ్ట్గా మెదగాలండి. ఇలా కనుక సాఫ్ట్గా మెదగకపోతే ఇంకా మళ్ళీ ఉడికించుకోవాలి. చూడండి, ఈ విధంగా మెదగాలి. ఇప్పుడు వీటిని మనము ఒక స్ట్రైనర్లోకి వేసేసుకొని స్ట్రైన్ చేసేసుకుందాం. ఈ వాటర్ని మనం మళ్ళీ ఏ రెసిపీకైనా యూజ్ చేసుకోవచ్చండి. ఎందుకంటే జొన్నల్లో ఉన్న ఫైబర్ కూడా అందులో కూడా వచ్చి ఉంటుంది కాబట్టి ఉడకపెట్టింటాం కదా. ఈ విధంగా జొన్నలే సపరేట్ చేసుకొని ఆ వాటర్ని తాగొచ్చు, లేదంటే ఇంకా అన్నంకి కానీ దేనికైనా ఏమైనా రెసిపీస్కి ప్రిపేర్ చేసుకోవడానికి యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు పొయ్యి మీద కడాయి పెట్టుకొని అందులోకి తాలింపు కోసము నూనె వేసుకొని పోపులు వేసేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, అలాగే పల్లీలు కూడా వేసేసుకొని మీకు నచ్చిన పప్పులు కూడా వేసుకోవచ్చు. ఇందులోని ఒక రెండు మూడు కరివేపాకు రెబ్బల్ని ఇలాగ తుంచి వేసేసుకొని, అలాగే ఒక రెండు మూడు పచ్చిమిర్చిని కూడా చీలికల్లాగా కట్ చేసుకొని వేసుకొని పోపును వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనము స్ట్రెయిన్ చేసి పెట్టుకున్న ఈ జొన్నల్ని వేసుకొని మిక్స్ చేసుకోవాలి. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు, టేస్ట్ కూడా చాలా బాగుంటాయండి. ఈ విధంగా పోపులో బాగా మిక్స్ చేసుకుంటూ ఫ్రై చేసుకుందాం. ఎక్కువ ఫ్రై చేయొద్దు. ఇందులోనే ఒక కప్పు పచ్చి కొబ్బరి తురుము, అలాగే క్యారెట్ తురుము కూడా వేసేసుకుందాం. మీకు నచ్చినంత వేసుకోవచ్చు, ఇది ఇంతే వేసుకోవచ్చు అని చెప్పలే చెప్పవసరం లేదండి. కొబ్బరి తురుము, క్యారెట్ తురుము మనకి నచ్చినంత వేసుకోవచ్చు. ఈ విధంగా బాగా మిక్స్ చేసుకొని టేస్ట్ చూసుకొని సాల్ట్ ఏమైనా పడేటట్టు ఉంటే వేసి మిక్స్ చేసుకొని సర్వ్ చేసేసుకోవడమే. ఎక్కువ ఫ్రై చేసుకున్నామంటే మళ్ళీ జొన్నలు అనేవి గట్టి పడతాయి. ఈ విధంగా సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకున్నామంటే రెడీనండి. ఇంతేనండి, హెల్తీగా జొన్నలతో గుగ్గిలు అయితే రెడీ అయిపోయినాయి. ఫైబర్ కంటెంట్ ఎక్కువ ఉండడం వల్ల మనకి డైజెషన్ కూడా చాలా బాగా అవుతుంది. అలాగే పిల్లల నుంచి పెద్దలకి ఎముక బలాన్ని కూడా చాలా బాగా పనిచేస్తుంది. రెసిపీ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you.